పచ్చని అడవులు, ప్రవహించే నదులతో చుట్టబడి ఉన్న ఒక మహారాజ్యంలో జ్ఞానవంతుడైన దయగల రాజు నివసించేవాడు. తన న్యాయం మరియు కరుణతో ప్రజల హృదయాలను గెలుచుకున్నాడు. ఒకరోజు రాజు తన రాజభవన తోటలో సంచరిస్తూ ఉండగా ఒక చురుకైన కోతి కొమ్మలపై అటు ఇటు దూకుతూ కనిపించింది. ఆ కోతి విన్యాసాలను రాజును నవ్వించసాగాయి. రాజు ఎంతో ముచ్చటపడి దానిని రాజభవనంలో పెంపుడు జంతువుగా పెంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. కొద్ది రోజుల్లోనే కోతి రాజభవనంలోని అందరి మన్నన పొందింది. అది తాజా పండ్లను తినేది, రాజుతో స్నేహంగా ఉండేది. మంత్రులు రాజుగారిని ఇలా హెచ్చరించారు: ఓ మహారాజా, మూర్ఖ జంతువు పైన విశ్వాసం ప్రమాదకరం. కానీ రాజు నవ్వుతూ, ఇది హానికరమైనది కాదు, నాకు నమ్మకమైన స్నేహితుడు అని అన్నాడు. ఒక సాయంత్రం రాజు అలసిపోయి తోటలోని పెద్ద చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుని ఉండగా కోతి పక్కనే కూర్చొని నెమలి పింఛంతో విసరసాగింది. రాజు నిద్రలో ఉండగా ఒక చిన్న పక్షి నుదుటిపైన నిద్రాభంగం గావించింది. దానిని చూసి కోతి తరమడానికి ప్రయత్నించింది. కానీ అది మరలా వచ్చి రాజుకి నిద్రాభంగం గావించింది. కోతి కోపంతో రాజుగారి కత్తిని చూసి తీసుకొని ఆ చిన్న పిచ్చుకను కొట్టడానికి ప్రయత్నించింది. కానీ అది తప్పించుకుంది. రాజు తీవ్రంగా గాయపడ్డాడు. రాజు కూలిపోయాడు. రక్షక భటులు పరిగెత్తుకుని వచ్చారు. కోతి విలపిస్తూ రాజు పాదాల వద్ద కూర్చుంది. రాజుపై ప్రేమ ఉన్నా తన మూర్ఖత్వంతో కోతి అతన్ని కోల్పోయింది. రాజ్యమంతా దుఃఖంతో మునిగిపోయింది. జ్ఞానవంతమైన మంత్రి అన్నాడు, మూర్ఖుడైన స్నేహితుడు జ్ఞానవంతుడైన శత్రువు కంటే ఎక్కువ ప్రమాదకరం. ఈ కథ యందు నీతి: మూర్ఖుడైన స్నేహితుడు జ్ఞానవంతుడైన శత్రువు కంటే చాలా ప్రమాదకరం.